ఈరోజు ఈ వీడియోలో ప్రకృతి ఒడిలో సాగుతున్న మా జీవితాన్ని చూపిస్తాను. చూసారా ఇంటి ముందరంతా ఎంత పచ్చగా ఉండిందో, చాలా అందంగా ఉంది కదా. తెల్లవారుజామున పక్షుల కిలకిల రావాలతో ఇంట్లో అందరం లెగుస్తాము. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Shailu gardening. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోని కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పొద్దున్న లేవగానే పాలు పిండి ఆవుల్ని మేతకు తీసుకెళ్తున్నారు నాన్న. ఇదే మా ఆవు. ఇంకా మిగతా రెండు దాని దూడలు. ఒకటి 1 ఇయర్ బ్యాక్ పుట్టింది, ఇంకోటి ఈ ఇయర్ పుట్టింది. వాళ్ళ అమ్మతో పాటు మేతకెళ్తుందని ఎంత హుషారుగా ఉంది చూసారా. ఇవే మా మేకలు. పొద్దున మేటాకెళ్ళి సాయంత్రానికి వస్తాయి ఇంటికి. మేకలన్నీ చేను చుట్టూ రౌండ్లు వేసుకుంటూ వస్తాయి. ఇంకా ఇవే మా కోళ్ళు. చూడండి, మేత వేసేసరికి అన్నీ ఎలా వచ్చేసి తింటున్నాయో. ఇవన్నీ మా ఇంట్లో పుట్టిన కోడి పిల్లలే. ఫస్ట్ రెండు కోళ్ళు కొనుక్కొచ్చాము, అవి ఇంత పెద్ద గుంపులాగా అయినాయి. నాన్న కోడి పిల్లలకి మేత వేస్తాకెళ్ళారు. చూస్తే ఒక బాతే ఉంది. ఇంకో బాత కోసం వెతికితే గ్రీన్ నెట్ వెనకమాల చిక్కుకొనుంది. దగ్గరికి చూస్తే కాలుకి గ్రీన్ నెట్ చుట్టుకుపోయి ఉంది. కాలు మొత్తం ఉబ్బిపోయింది. బయటికి తీసుకొచ్చి ఆయింట్మెంట్ రాసాము. ఇంకా ఇవే మా కోడి పిల్లలు. ఇవే మా బుజ్జి బుజ్జి కోడి పిల్లలు. 10 డేస్ అయినాయి పుట్టి. మా ఫామ్లో కోళ్ళు చూసారా, పొదుగు తాకి ఎగ ఎగపడి కూర్చుంటున్నాయి. ఇవే మా బాతు ఇంకా గిన్నె కోడి పిల్లలు. నార్మల్గా ఒక కోడి దాని పిల్లల దగ్గరికి వస్తే ఇంకో కోడిని పొడిచేసిద్ది. కానీ ముందలు చూసిన పిల్లల్ని రెండు కోళ్ళు కలిసి పెంచినాయి. ఒకే ఒక బాతు పిల్ల పుట్టింది. చూసారా వదిలేయమని ఎలా అరుస్తుందో. లాస్ట్ వీడియోలో గిన్నె కోడి పిల్లల్ని చూపించానుగా. 7 పిల్లలు పుట్టినాయి, కానీ ఆఖరికి 3 పిల్లలు మిగిలినాయి. ఇంకా ఈ 3 గిన్నె కోడి పిల్లల్ని బుజ్జి పిల్లలతో కలిపేద్దాము. మళ్ళీ చూసారా, వాళ్ళ అమ్మ కూర్చొని ఉంది. అమ్మలు తీసేసామని గోల్ గోల్ చేస్తున్నాయి. మేత తీసిన వెంటనే సైలెంట్గా తినేస్తున్నాయి. గిన్నెకోడి పిల్లలు మట్టికి సౌండ్ చేసి సౌండ్ చేసినట్టుగానే ఉంటాయి. నీళ్ళు కూడా పెట్టేశారు. తినేసి తాగేసి పడుకుంటాయి.
ఒకటిది.
ఈ పొట్లకాయ చెట్లన్నీ మనం ఒక నెల క్రితం పెట్టుకున్నాం. ఇక్కడ వర్షాలు బాగా పడినాయి కాబట్టి మాకు పిచ్చి మొక్క బాగా వచ్చేసింది. ఇది పొట్లకాయ, అది దోస, అది చక్కగా పాదు చేసుకుంటే చెట్టు బాగా పెరుగుద్దండి. మనకు అలాగే కోడి పెంట ఉంది కాబట్టి అది తీసుకొచ్చి అది కూడా వేసుకుందాం. మా పని ఏం చేయమంటే జస్ట్ 2 ఇంచులు చేశాడు వాడిని, అందుకని వెళ్ళిపోమన్నాను. ఇక చాలేరా బాబు నీ సర్వీసు. ఇది మన ఆంధ్ర దోసకాయ అండి, రౌండ్గా ఉంటుంది కదా, ఎల్లో కలర్, అది వచ్చేసింది పువ్వు. దగ్గర దగ్గర ఒక 50 చెట్ల వరకు ఉన్నాయి, పాదులు పెట్టాము ఇక్కడ. అలాగే బెండ చెట్లు కూడా ఉన్నాయి. అన్నిటికి వాళ్ళ మనకి న్యూ ఇండిపెండెన్స్ డే కాబట్టి మీ చక్కగా టీవీలు చూస్తుంటారు, నేనేమో ఈ పని చేసుకుంటున్నాను. ఇది గోంగూర అండి. ఈ చెట్లు ఈ పాదులు పెట్టినప్పుడు అది కూడా వేసాము. ఇప్పుడు కోడి ఎరువును మన ఆవు ఎరువు వేద్దాము, అది అప్పుడు నల్లపడుద్ది. ఇది పెండలం అండి, మంచి ఇవాళ ఇంత సైజులోనే ఇంత లావు వస్తాయి. మన సగ్గుబియ్యం వాడతాకి ఇక్కడ సగ్గుబియ్యం ఇండస్ట్రీ అంతా ఇవే వాడతారు. మన పక్షి పెట్టుకుంటే నేను చిన్న కొమ్మలు తీసి పెట్టాను. అప్పుడు ఏమన్నా మన పొట్లకాయ పాదుకి కరకంది పెట్టాము, ఇప్పుడు ఏమన్నా చెట్లాగా అయిపోయింది. కానీ బాగా పెద్దగా ఊరుద్ది. ఒక్కో దాని నుంచి మనకి ఎట్లయినా ఒక 5 కేజీల వరకు రావచ్చు. ఫస్ట్ సీతాఫలకాయ అండి, ఆల్రెడీ కాసినాయి అనుకోండి. పనాళ్ళు కోసుకుపోతున్నారు, చెరువు పనికి వచ్చిన వాళ్ళు. ఈ జూని పనికి మాది. ఇది నెల్లేరుకాయ చెట్టు అని చిన్నది పెట్టాము, చూసారా ఎంత వచ్చేసిందో. ఇది ఏమవుతుంది, బాగా ఎక్కువ అయిపోయి ఫెన్సింగ్ అంతా వంగిపోతుంది, అందుకని కట్ చేసేస్తున్నాను, నాకు ఇష్టం ఉందంత. దీంతో ఇక్కడ పచ్చడి చేసుకుంటారు, అదే మన రోడ్డు పచ్చడి లాంటివి చేసుకుంటారండి. కూర కూడా వండుకుంటారు. మంచి డిమాండ్ ఇక్కడ. ఒక్కో చిన్న చిన్న కట్ట కట్టితే 10 రూపాయలు తీసుకుంటారు. అమ్మేవాడు 20 రూపాయలకి అమ్ముతాడు, మన దగ్గర నుంచి 10 రూపాయలు తీసుకుంటాకి ఊ, ఆ, ఊ అంటారు. ఇదేంటమ్మా?
ఇప్పుడు అరటికాయలు కోసాం కదా, అది నిన్న గాలికి పడిపోయింది, అందుకని నాన్న ఇప్పుడు కోసారు. ఇంటి మన క్రాటన్ చెట్టు గుబురుగా పెరిగిపోయేసరికి దాన్ని కూడా కట్ చేసుకున్నాము. టైం కాని టైంలో ఆనపకాయ గోరు కాసింది, దాన్ని కూడా కోసుకున్నాము. మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Shailu Gardening. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Thanks for watching our video.
ఇదిగోండి రెండో కాయ ఇది. ఫస్ట్ కాయ అక్కడ ఉంది, రెండో కాయ కింద నీళ్ళలో ఉంది కాబట్టి తెల్లగా వచ్చేసింది, అందుకని పైన పెడుతున్నాను గట్టు మీద. ఈ సీజన్లో మ్యాక్సిమం మనకి సొరకాయలు అంత రావు కదా. చూసారా ఎంత అందంగా ఉందో.